అందరికీ నమస్తే అండి. ఇది సిరీస్ బోర్డు. సిరీస్ బోర్డు అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏదైనా ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్స్ డివైజులు ఫెయిల్యూర్ అయినప్పుడు కంటిన్యూటీ ఉన్నదా లేదా అని చెక్ చేసుకుంటానికి ఈ సిరీస్ బోర్డును మనం వాడతాం. కానీ చాలామంది టెక్నీషియన్స్ సింగిల్ మోడల్ సిరీస్ బోర్డునే రెడీ చేసుకుంటారు. మరి సిరీస్ బోర్డు వరల్డ్ మొత్తంలో ఏ టెక్నీషియన్ అయినా కానీ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ డివైజులు రిపేరింగ్ చేసే ఏ టెక్నికల్ షాప్లోనైనా ఈ సిరీస్ బోర్డు ఉండి తీరవలసిందే. దీనికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. ఇలాంటి సిరీస్ బోర్డు లేని టెక్నికల్ షాపు వరల్డ్లో ఉండదు, ఉండకూడదు, ఉండలేదు. ఈ సిరీస్ బోర్డు లేకుండా వర్క్ చేయలేరు. మరి అటువంటి సిరీస్ బోర్డును ఎలా తయారు చేయాలో ఇందులో మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియోలో ఏదైనా పార్ట్ ఉపయోగపడితే మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి, షేర్ చేయండి. ఈ series board single series board కాదు, దీన్ని డ్యూయల్ సిరీస్ బోర్డు అంటారు. అంటే దీన్ని రెండు రకాలుగా ఉపయోగించవచ్చు. ఒకటే సిరీస్ ప్లగ్ను అంటే 2 పిన్ సాకెట్ను రెండు రకాలుగా ఉపయోగించవచ్చు. ఎక్కువ మంది టెక్నీషియన్స్ ఒకే రకంగా ఉపయోగించగలుగుతారు. కొంతమంది టెక్నీషియన్స్కి అసలు సిరీస్ బోర్డు ఎలా తయారు చేయాలో కూడా తెలియదు. వాళ్ళు సీనియర్ టెక్నీషియన్స్ను సంప్రదించి తెలుసుకొని తయారు చేసుకుంటారు. చూడండి, ఈ సిరీస్ బోర్డుకు కావాల్సినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ మూడే మూడు ఉన్నాయి అక్కడ. Holder, 2-way switch and 2 pin socket. ఈ సిరీస్ బోర్డు ద్వారా మనము సీలింగ్ ఫ్యాన్స్ వైండింగ్ బర్నింగ్ అయిందా కాలేదా అని చెక్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని electrical devices series board ప్లగ్లో పెడితే మాత్రమే సేఫ్గా ఉంటాయి, బర్నింగ్ కాకుండా. ఇది సిరీస్ బోర్డు మోడల్. ఇప్పుడు దీనికి వైరింగ్ చేద్దాం. వైరింగ్ చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా సింపుల్, చాలా ఈజీ. దీనికి ఆల్రెడీ వైర్స్ కట్ చేసి పెట్టాను. మూడే వైర్ ముక్కలు పడుతున్నాయి, ఓన్లీ 3 పీసెస్.
హోల్డర్ పోల్కు ఒక వైర్ సైడు, ఆ తర్వాత 2-way switch one side ఒక వైర్ ఇస్తే సరిపోతుంది. ఇదే వీడియో కాకుండా రాబోయే వీడియోలలో అసలు సిరీస్ బోర్డును ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చు, ఏ విధంగా ఉపయోగించాలి. సిరీస్ బోర్డు అంటే ఫ్రెండ్స్, అందులో ఒక లైట్ పెట్టి రెండు వైర్లు తీసుకొని చెక్ చేయడం మాత్రమే కాదు, సిరీస్ బోర్డును ఎలా చెక్ చేయాలి అంటే దాంట్లో ఎలాంటి బల్బ్స్ ఉపయోగించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఎలక్ట్రానిక్ డివైస్ కానీ ఎలక్ట్రికల్ డివైజెస్ కానీ వాటి వాటి స్థాయిలకు తగ్గట్టు సిరీస్ బోర్డును ఎలా మలుచుకోవాలనేది రాబోయే రోజులలో వీడియో చేస్తాను. 2 పిన్ సాకెట్లో అలా రెండు వైర్ ముక్కల కొస్తలు సెట్ చేయండి. ఓపికతోటి చూస్తే ఏదైనా వస్తుంది, ఓపికతోటి చేస్తే ఏదైనా వస్తుంది, ఏదైనా సాధించగలం. అవునా కాదా ఫ్రెండ్స్? కాకుంటే నేర్చుకుంటానికి కొంచెం టైం పడుతుంది. ఆ సమయాన్ని వెచ్చించలేకపోతే ఏది రాదు మనకు ఈ ప్రపంచంలో. సాకెట్ పోల్కు రెండు వైర్ ముక్కల కొస్సలు ఇచ్చాము. ఒక కొస్స తీసుకువెళ్ళి 2-వే స్విచ్కి ఇచ్చాము, ఒక కొస్స తీసుకువెళ్ళి హోల్డర్ ఒక పోల్కి ఇచ్చాము.
దానికి మూడే వైర్ ముక్కలు ఉన్నాయి చూడండి, వైర్ ముక్కలు. ఇప్పుడు పెట్టేటటువంటి రెడ్ వైరు సప్లై వైరు, అంటే మనం వేరే ప్లగ్లో నుంచి ఈ సిరీస్ బోర్డు యొక్క ప్లగ్ తీసుకువెళ్ళి వేరే పవర్లో పెట్టాలి కదా, అది సప్లై వైర్, రెడ్ వైర్. రెండవది న్యూట్రల్ వైరు. ఈ రెండు సప్లైలు అన్నమాట. లోపలికి సప్లై వస్తుంది, బోర్డులోకి సప్లై. ఈ రెండు వైర్లు పోరు, మిగిలిన మూడు వైర్లే చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి చూడండి. కంప్లీట్ అయిపోయింది. చాలా సింపుల్ వైరింగ్. చిన్న బోర్డు అయినా సరే పెద్ద బోర్డు అయినా సరే సిరీస్ కనెక్షన్స్ ఇవే, ఈ విధంగానే చేసుకోవాలి. ఏది డ్యూయల్ చెకింగ్ సిరీస్ బోర్డు అయితే, సింగిల్ చెకింగ్ సిరీస్ బోర్డు అయితే ఈ వైరింగ్ అక్కర్లేదు, అది ఇంకా సింపుల్గా ఉంటుంది. ఈ వైరింగ్ చేసుకున్న వాళ్ళు ఆ వైరింగ్ ఈజీగా చేసుకోగలుగుతారు. ఇప్పుడు చూడండి, రెండు వైర్లను టచ్ చేస్తే సిరీస్ బల్బ్ వెలుగుతుంది. ఆ విధంగా ఫ్యాన్ వైరింగ్ ఉన్నదా లేదా అనేది కూడా ఇలా చెక్ చేసుకోవచ్చు. సీలింగ్ ఫ్యాన్ వైర్ కాలిందా బాగుందా అనేది చెక్ చేసుకుంటానికి ఎంతో ఉపయోగపడుతుంది సిరీస్ బోర్డు. సిరీస్ బోర్డు లేకపోతే ఒక టెక్నీషియన్ ఫ్యాన్ను రిపేర్ చేయలేడు. ఎంత మంచి టెక్నీషియన్ అయినా, ఎంత మోస్ట్ సీనియర్ టెక్నీషియన్ అయినా ఇలాంటి సిరీస్ బోర్డు దగ్గర లేకపోతే వర్క్ చేయలేడు. టూ వే స్విచ్ను వన్ సైడ్ ఆన్ చేస్తే లైట్ వెలుగుతూ వర్కింగ్ అవుతుంది. ఇంకొక సైడ్ ఆన్ చేస్తే లైటు వెలగకుండా డైరెక్ట్ వర్కింగ్ అవుతుంది. ఉదాహరణకు మనం హెవీ లోడ్ పెడతాం. హెవీ లోడ్ అంటే మిక్సీ ఆన్ చేస్తాం. మిక్సీకి సప్లై ఇచ్చినప్పుడు మరి లైటు వెలుగుతుంది కానీ మిక్సీ తిరగదు. అటువంటప్పుడు మనము సిరీస్ బోర్డులో ఉన్నటువంటి టూ వే స్విచ్ను ఆపోజిట్ సైడు ప్రెస్ చేయవలసి వస్తుంది. అందుకే ఈ టూ వే స్విచ్ను ఇక్కడ ఉపయోగించడం జరిగింది. చూడండి, ఇప్పుడు ఫ్యాన్ బిర్రో పట్టుకున్న తిరుగుతుందని సిరీస్లో పెట్టిన, సిరీస్ బల్బ్లోకి లోడ్ వెళ్ళింది, ఫ్యాన్ తిరగటం ఆగింది. అంటే నేను పట్టుకున్నా, పట్టుకోకపోతే తిరుగుతుంది.
ఇప్పుడు చూద్దాం, సిరీస్ బోర్డులో ఉన్నటువంటి 2-వే స్విచ్ను ఆపోజిట్ సైడ్ ప్రెస్ చేద్దాము. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బల్బ్ వెలగదు. ఏమైనా ఫ్యాన్ తిరగాలి తప్ప బల్బు వెలగడం అనేది ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఫ్యాన్ తిరుగుతుంది పర్ఫెక్ట్గా. ఇది సిరీస్ బోర్డు యొక్క విధానము. Thank you friends. ఇంతసేపు నా వీడియోను స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా వస్తాయి, చూడండి friends. Thank you, thank you, thank you.